ఒక వ్యక్తిలో ఒక రిమార్కబుల్ క్వాలిటీగా, దేవుని బిడ్డల్లో ఒక రిమార్కబుల్ క్వాలిటీగా కనబడాల్సింది ఏంటంటే కైండ్నెస్, దయ. రెండవది సత్యము, అన్కాంప్రమైజింగ్ లైఫ్. సత్యాన్ని కలిగి జీవించేవారు, సత్యమైన దేవుని అనుసరించేవారు రాజీ పడరండి, సర్దుకుపోరు. అందరు చేస్తున్నారు కాబట్టి నేను చేస్తాను అని ముందుకి వెళ్ళరు. సో నాలుగోది ఆత్మఫలములో ఏంటది? దీర్ఘ దీర్ఘశాంతము, దయాలుత్వము, ఆ తర్వాత మంచి గుడ్నెస్. దేవుని మంచితనం అంతా మనం పొందుకోవాలని కోరుకుంటాం కదా. దేవా నువ్వు ఎంత మంచోడువయ్యా, ఎన్ని పాటలు పాడతాం, మంచివాడు, గొప్పవాడు, దేవా మంచి కార్యాలు చేయ్యా అని అడుగుతాం, నీ మంచితనం నాకు చూపించయ్యా అని అడుగుతాం. కానీ మనం మంచిగా ఉండం కొన్నిసార్లు. దేవుడు మంచివారికి మేలు చేస్తాడంట, వాక్యంలో వ్రాయబడింది. హల్లెలూయా. మనం మంచితనాన్ని ఇతరులకు చూపిస్తే దేవుడు అనుకుంటాడు, నువ్వే అంత మంచితనం చూపిస్తే నేను ఇంకెంత మంచితనం చూపించగలను. I will show you my goodness. నీకు నా మంచితనాన్ని నేను చూపిస్తానని దేవుడు తన మంచితనాన్ని మన ఎడల చూపించడం ప్రారంభిస్తే ఆయన మంచితనం నిజంగా కొన్నిసార్లు మనం కూడా తట్టుకోలేమండి. దేవుడు చేసే మంచి కార్యాలు మనం కూడా మంచితనాన్ని ప్రభు నుండి పొందుకుంటున్నాం, మంచితనాన్ని ఇతరులకు చూపించాలి. ఆ తర్వాత చూడండి విశ్వాసము, ఫెయిత్. ఫెయిత్. ఈ విశ్వాసం అనేది ఎలా ఉంటుందంటే కొన్నిసార్లు మన బాడీలో హెచ్బి లాగా ఉంటుంది. బాడీలో రక్తం కదండి. డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా ఇలా చూస్తాడు డాక్టర్. ఎందుకంటే ఒక ఐదు సంవత్సరాల క్రితం మనకున్న హెచ్బి ఈ రోజు ఉంటుందని గ్యారంటీ, ఓ మూడు నెలల క్రితం ఉన్న హెచ్బి కూడా ఇవాళ ఉంటుందని గ్యారంటీ లేదు. ఎందుకంటే ఈ మూడు నెలల్లో మనం సరిగ్గా ఫుడ్ తీసుకోకపోయినా, అనారోగ్యం పాలైనా, ఒకవేళ ఏదైనా గాయం తగిలి బ్లడ్ లాస్ అయినా వెంటనే బాడీలో హెచ్బి లెవెల్స్ ఏమైపోతాయి, తగ్గిపోతాయి, వెంటనే ఫ్లక్చుయేషన్స్ వచ్చేది. విశ్వాస జీవితంలో కూడా అంతే. చాలాసార్లు ఈ విశ్వాసం అనేది ఫ్లక్చుయేట్ అవుతా, మంచిగా వాక్యం విన్నప్పుడు చాలా విశ్వాసం ఉంటుంది, మళ్ళీ లోకంలోకి వెళ్ళగానే లోకస్తుల్ని కొంచెం దగ్గరగా చూడగానే కొంతమంది వెంటనే ప్రభావితం అయిపోతారు. కొంతమంది పియర్ ప్రెషర్కి లోన్ అవుతారు. పియర్ ప్రెషర్ అంటే ఏంటంటే స్నేహితుల యొక్క ప్రభావం. స్నేహితులు ఏమంటారు తెలుసా? ప్రాముఖ్యంగా స్నేహితులు, చెడిపోయిన స్నేహితులు వాళ్ళు వాడే ఒక ఆయుధం ఏంటంటే, ఒక్కసారి ట్రై చేయరా చాలంటారు. ఏమంటారు? ఒక్కసారి ఈ షో నువ్వు ఎప్పుడు చూడలేదా, ఒక్కసారి చూడు, అసలు నీకు మామూలుగా ఒక్కసారే అంటే నిన్ను అలవాటులో ముందు నెమ్మదిగా దింపుతారనమాట. చాలామంది అనుకుంటారు ఇది ఒకటేసారి, this is the last time అనుకుంటారు, but that will become the first time. అది మొట్టమొదటిసారి ఇంకా కన్ కొనసాగుతానే అపవాది చెప్పేది ఒక్కసారి చెయ్యి, ఈ ఒక్కసారి చూడు చాలు, ఈ ఒక్కసారి మాట్లాడు చాలు, ఈ ఒక్కసారి వెళ్ళి ఆ ప్రాంతానికి, ఒక్కసారే. విశ్వాసంలో ఉంటే ఆ ఒక్కసారి కూడా నాకు వద్దు అని చెప్పగలం. హల్లెలూయా. ఆ ఒక్కసారి అపవాది శోధించిన I'm so sorry, నేను ఈ చేతులు నావి కాదు, ఈ కాళ్ళు నావి కాదు, ఈ నోరు నాది కాదు, ఈ సెల్ ఫోన్ కూడా నాది. ఎవరిది? మా నాన్నగారు కొనిచ్చారు, అవునా అండి? ఈ సెల్ ఫోన్ కూడా నా వస్తువులన్నీ నేను ఏసైకు సమర్పించాను, ఏసైకి ఇష్టం లేనిది నేను ఏది కూడా చెయ్యలేను. అది ఎప్పుడు చెప్పగలమంటే విశ్వాస పరిమాణం ఎక్కువ ఉన్నప్పుడు, దేవుడిలో స్ట్రాంగ్గా ఉన్నప్పుడు, విశ్వాసంలో ఎదిగినప్పుడే చెప్పగలం. విశ్వాసంలో వీక్గా ఉంటే ప్రతి చిన్న గాలికి పడిపోతాం. చూడండి, బలమైన కట్టడాలు, సిమెంట్తో కట్టిన కట్టడాలు సునామీ వచ్చినా కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. అదే గడ్డితో కొన్ని వేస్తూ ఉంటారు, అవి చిన్న సైక్లోన్ వస్తే చాలు. మొన్న వచ్చింది కదా సైక్లోను, అలాంటిది వచ్చినా ఏమైపోతూ ఉంటాయంట అవి, ఎందుకంటే అవి పునాది మీద కట్టబడలేదు, స్థిరంగా లేవు. విశ్వాసము. ఆ తర్వాత చూడండి, విశ్వాసము సాత్వికం. సాత్వికము అంటే ఇంగ్లీష్ బైబిల్లో వ్రాయబడిన మాట మీక్నెస్. మీక్నెస్ అంటే అర్థం ఏంటంటే స్ట్రెంగ్త్ అండర్ కంట్రోల్ అంట. ఏంటది? Strength under control. మనకి చాలా బలం ఉంది, కానీ ఆ బలాన్ని మనము కంట్రోల్లో, కొన్నిసార్లు బలవంతులు చూడండి, ఏదన్నా చిన్న కాన్ఫ్లిక్ట్ రాగానే ఇలా వెళ్ళిపోతారు ముందుకి కొట్టడానికి, ఎందుకంటే నాకు బలము. బలహీనులు ఎక్కువ తన్నించుకుంటూ ఉంటారు, బలవంతులు ఎక్కువ కొడుతూ ఉంటారు, అవునా కదండి? కానీ మీక్నెస్, సాత్వికం అంటే ఏంటంటే నీకు బలం ఉంది, నీకు సామర్థ్యం ఉంది, కానీ నువ్వు దాన్ని వా చూపించావు, అనవసరమైన దగ్గర నువ్వు ప్రదర్శించావు, అనవసరమైన దగ్గర నువ్వు వాడవు. ఒకవేళ ఎదుటి వ్యక్తి మాటలు బాణాల్లాగా వస్తున్నాయి నీ దగ్గరికి, and you have very good points to speak, నీ దగ్గర కూడా ఆ డిస్కషన్లో, ఆ ఫైట్లో నీకు మంచి పాయింట్లు ఉన్నాయి, నీకు కూడా చాలా మంచి వాగ్దాటి ఉంది. బహుశా నువ్వు దేవుల్లోకి రాకముందు వాడిన అద్భుతమైన బూతు మాటలు కూడా కొన్ని ఉన్నాయి. అవన్నీ ఎక్కడ ఉంటాయి? డిక్షనరీలో వెనకాల ఉంటాయి. అంటే బాగా వాడే పదాల్లో ఉండవు దేవుళ్ళో వచ్చాక, బట్ ఎక్కడో ఉంటాయి వెనకాల. ఇప్పుడు ఏదైనా ఒక గొడవ రాగానే అపవాది ఏమంటాడంటే, మాట్లాడే ఏం పర్వాలేదు, అవన్నీ వచ్చు కదా నీకు, అవన్నీ లిస్ట్ ఉన్నాయి కదా నీ దగ్గర, అవన్నీ నువ్వు బాగా వాడావు కదా, నీకు బలం ఉంది కదా, నువ్వు చెయ్యి ఎత్తే, నీ దగ్గర అవకాశాలు ఉన్నాయి కదా, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టేసి వాళ్ళని ఇబ్బంది. ఈ రోజుల్లో ఎంతమంది అండి ఎవరి మీదో ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే అన్యాయంగా కేసులు పెట్టి బుక్ చేసే వాళ్ళు ఉన్నారా? ఉన్నారు సమాజం. వాళ్ళంతా తప్పు ఏమీ చేసి ఉండరు, కానీ వాళ్ళని టార్చర్ పెట్టాలనే ఉద్దేశంతో మాత్రమే పోలీసుల చుట్టూ, ఆ తర్వాత స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిప్పే వాళ్ళు ఎంతమందో కనబడతా ఉన్నారు. సాత్వికం ఉన్నప్పుడు it is strength under control. నీలో ఉంది కెపాసిటీ ఉంది, నీలో నీలో శక్తి ఉంది, సామర్థ్యం ఉంది, కొన్నిసార్లు నీ దగ్గర పాయింట్స్ కూడా ఉన్నాయి. కానీ సాత్వికం కలి కలిగి నువ్వు మౌనంగా సహించటం. యేసుక్రీస్తు ప్రభు కూడా చెప్పిన మాట, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక. ఆ రోమా సైనికులు యేసుక్రీస్తు ప్రభు చుట్టూ ఉన్నవారు సిలువ వేయుడి సిలువ వేయడానికి కేకలు వేస్తూ ఉంటే ఎంత సాత్వికంతో యేసయ్య మౌనంగా ఉన్నారో ఒక్కసారి మనం ఆలోచన చేసి ఆశ్చర్యం అనిపిస్తుందండి. How could God be silent? ఆయన మాటలోనే అంత శక్తి ఉన్న దేవుడు అసలు మౌనంగా ఎలా ఉండగలిగాడంటే సాత్వికుడని యేసయ్య రుజువు చేసుకున్నాడు. అనవసరంగా ఆయన ఎక్కడా మాట్లాడలేదు. ఆయన ఉద్దేశం ఆయన మరణించడానికి వచ్చాడు కాబట్టి అన్నీ కూడా ఆయన మౌనంగా సహించాడు. ఆ తర్వాత